హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 15, 2024. ఇవాళ శుక్రవారం. శుక్రవారం బయట నుంచి అరవల్స్ 8,000 బస్తాలు వచ్చినాయండి. కొత్తవి కూడా వచ్చినాయి, బాగా తక్కువ, ఒక 500 లోపు. కొత్తవి ఏంది, ఆ రకాలు ఏ రేట్లు పడ్డాయి ఏంది అనేది మీరు మధ్యాహ్నం వీడియోలో చూడండి, ఆటలో తెలుస్తాయి ఏ రేట్లు ఏందనేది. తేజాలు కూడా ఉన్నాయి, అవి ఏంది వాటి రకాలు ఏ రేట్లు పడ్డాయి అనేది మధ్యాహ్నం వీడియోలో పెడతాను చూడండి. ఇప్పుడేం చెప్పను. రిక్వెస్ట్ అండి, శుక్రవారం మార్కెట్ బాగా స్లోగా ఉండిద్ది ఎప్పుడు. కొంతమంది రేట్లు తక్కువ అడుగుతారు, కొంతమంది అవసరం ఉన్న వాళ్ళు కొనుక్కొని పోతారు, కొంతమంది అవసరం ఉన్నా బండి తగ్గి రేట్ ఇస్తారండి. అది తప్పదు, వాళ్ళకి బండి తగ్గినప్పుడు తప్పదు, వేసుకోవాల్సిందే. లేదంటే 3-4 రోజులు ఆగరు బండి వాళ్ళు ఎవరు. అందువల్ల కొన్ని కొన్ని రేట్లు ఇస్తారు, కొన్ని కొన్ని మరీ శుక్రవారం డల్లుగా అడుగుతారు, బాగా తక్కువ అడుగుతారండి. శుక్రవారం కాబట్టి అదే అడిగారండి. కొన్ని రకాల డీలక్స్ లేవు, అవి ఏందనేది చివరిదాకా చూడండి చెబుతాను. లైక్ చేయట్లేదండి, రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే, నేను బెస్ట్ చూశానండి, బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ. 13,000 చూశాను, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. పోయిన సంవత్సరాన్ని ఏం సేల్ అవ్వలేదండి, ఏదో ఒక చోట కనపడ్డాయి కానీ ఏం అవ్వలేదండి సేల్స్. అంటే ఇవాళ చాలా రకాలు లాస్ట్ ఇయర్ రకాలు సేల్ అవ్వలేదండి ఇవాళ, అది వాస్తవం. ఈ సంవత్సరం రకాలే సీడ్ రకాలు అని 34 కానీ బాగా తక్కువ అడిగారండి. అని డీడీ తర్వాత మనకు 273 కుబేరా, 273 కనపడలేదు కానండి, కుబేరా అడుగుతున్నారు. 9,000 నుంచి 10,000 బెస్ట్లు అడిగారండి. డీలక్స్ 11,000, సూపర్ డీలక్స్ 11,500 అడిగారు కుబేరా. మీకు అర్థమైంది నేను చెప్పింది. బెస్ట్ 9,000 నుంచి 10,000 అడిగారు, డీలక్స్ 11,000, 11,500 అడిగారు. 273 ఒరిజినల్ రకం ఏం కనపడలేదండి. నంబర్ 5 విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ సేల్ అవ్వాలా. లాస్ట్ ఇయర్ అంటే కొద్దిగా నిండు రంగు ఉంది, 8,000 వేసారు. ఆ రకం ఏందనేది మీకు వీడియోలో పెడతాను చూడండి. ఈ సంవత్సరానికి మీడియాలు మాత్రం, మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 8,500, 9,000 కొన్ని అడిగారు, కొన్ని 10,000 అడిగారు. 11,000 కూడా వేయలేదండి వాళ్ళ. మీడియం బెస్ట్ రకాలు 9,000 నుంచి 10,000 అడిగారు నంబర్ 5. మరి సేల్ కొన్ని చోట్ల అయినాయి, కొన్ని చోట్ల అవ్వలేదండి. ఇస్తారా ఇరు అనేది ఇంకా రైతులు ఇష్టం. అది రేట్లు అయితే దారుణంగా ఉంది అలా మార్కెట్. ఇంకా బెస్ట్ చూశాను 13,000 నుంచి 14,000 బ్రహ్మాండంగా ఉండే క్వాలిటీ, కౌంటర్ సేల్ పనికి వస్తాయి. దేశవాళి క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది. ఆ రకం ఏందనేది మీరు మధ్యాహ్నం వీడియోలో చూడండి, బాగుంది నంబర్ 5, ఎక్సలెంట్గా ఉంది. ఇంకా 341 నిండు రంగులు ఉన్నాయే అడిగారు, 9,000, 9,500 ఎక్సలెంట్గా ఉన్నాయి రంగులు. మీకు కావాలంటే వీడియో పెడతాను చూడండి, లాస్ట్ ఇయర్ది. ఇంకా ఈ సంవత్సరాన్ని ఈ సంవత్సరానికి 341లు మీడియం బెస్ట్లు 11,000 నుంచి 12,000 నిండు రంగులు తెలపర లేకుండా అడిగారండి. బాగున్నాయి క్వాలిటీలు. 341 ఒరిజినల్ అయితేనే నేను చెప్పాను, డూప్లికేట్లు కాదు, క్రాసింగ్ రకాలు కాదు. క్రాసింగ్ రకాలు 8,000 నుంచి 9,000, మహా అంటే 10,000 వేశారండి బెస్ట్లు. మీడియం బెస్ట్లు 8,000 నుంచి 9,000, బెస్ట్ 10,000 వేశారు. బాగున్నాయి క్వాలిటీలు. క్రాసింగ్ రకాలు 341 అంటే 275, 279 ఈ రకాలు అనమాట. ఒరిజినల్ 341 మీడియం బెస్ట్ బ్రహ్మాండంగా ఉన్నాయి, 11,000 నుంచి 12,000 వేశారు. ఇక బెస్ట్ 13,000 నుంచి 14,000 చూశానండి, బాగున్నాయి క్వాలిటీలు. నాకు 341 డీలక్స్లు ఏం కనపడలే ఎక్కడ మార్కెట్లో. ఇవాళ శుక్రవారం కదండి, ఎక్కడ నాకైతే కనపడలా. దాని తర్వాత 1081 సువర్ణ బ్యాడ్ ఏం కనపడలేదు. కొత్తవి కనపడింది 1081. మీకు మధ్యాహ్నం వీడియోలో చూడండి తెలిసింది ఏ రేటు పడ్డాయి అనేది. తాళ్ళు కూడా కొత్త ఏ రేట్లు పడ్డాయని మధ్యాహ్నం వీడియోలో చూడండి తెలుస్తుంది. ఇక 5531 సింజెంటా బ్యాడ్ విషయానికి వస్తే ఇవాళ డీలక్స్ నాకు కనపడలా. లాస్ట్ ఇయర్ అది కూడా నిండు రంగులు ఉంటేనే, బాగా రంగులు ఉంటేనే 8,500, 8,000, 8,500 వేశారు. మీకు కావాలంటే వీడియో చూడండి, బాగున్నాయి చెబుతున్నాను. ఈ సంవత్సరానికి మీడియాలు రంగులు బాగుంటాయి, 8,000 నుంచి 9,000. మీడియం బెస్ట్లు 10,000 నుంచి బెస్ట్లు 11,000 చూశానండి. డీలక్స్ అయితే ఏడ కనపడలా, బెస్ట్లే 11,000 చూశాను. కాకపోతే ఆ బెస్ట్ ఎక్కడన్నా ఒక కాయ మచ్చకాయ ఉంది వల్ల 11,000 వేశారు బెస్టే. మీకు కావాలంటే వీడియోలో చూసుకోండి క్వాలిటీ ఎట్టుందనేది తెలిసింది. 355 బ్యాడిగి మీడియాలు ఎవరు ఇవాళ కొనలేదు. మీడియం బెస్ట్లు తొడేలు తీసేవాళ్ళు అయితే మాత్రం 10,500, 11,000 వేశారు. బెస్ట్ 11,500 నుంచి 12,000 చూశానండి, అంతే. ఈ రకాలే కనపడ్డాయి. డీలక్స్ 355 బ్యాడిగి నాకు కనపడలేదండి. క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్లు 8,500 నుంచి 9,000 మీడియాలు అడిగారు, బాగున్నాయి. మీడియం బెస్ట్లు 9,000 నుంచి 10,000 అడిగారండి. డీలక్స్లు ఏం కనపడలేదు, వాస్తవం చెబుతున్నా. 11,000, 11,500 అయినా డీలక్స్లు వేసేవాళ్ళు ఉన్నారు కానీ కనపడలేదు. కానీ బెస్ట్లే 10,000 అడిగారు. ఇంకా ఇస్తారా ఈయన అనేది రైతులు ఇష్టం. అది మార్కెట్ అంతా డెడ్ స్లోగా ఉంది, సరుకు ఎక్కువ ఉండడం మెయిన్ ప్రాబ్లం. నాకు తెలిసింది చెప్తున్నా మీకు, సరుకు ఎక్కువ ఉంది, అందువల్ల రేట్లు తక్కువ ఉన్నాయి. ఆర్డర్స్ కూడా ఎవరికి లేవనే చెబుతున్నారు, ఆర్డర్స్ ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ లేవనే చెబుతున్నారు. ఇక బుల్లెట్లు చూశానండి, బెస్టే 11,000, 11,500 చూశాను బుల్లెట్ బెస్ట్. ఇంకా ఈ 275, 279, సూరజ్ 19లు ఇవన్నీ నేను చెప్పాను కానీ ఇందాక 8,500 నుంచి 9,000 మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఉంటే 10,000 లోపే. ఇంకా డీలక్స్ ఎక్కడైనా ఉంటే లైట్ కలర్ 11,000, 11,500 వేస్తున్నారు. సూరజ్ 19 కానీ 275, 279 లైట్ కలర్ కౌంటర్ షేర్కి పనికొచ్చేవాళ్ళు 11,500 వేస్తున్నారు లైట్ కలర్ ఉంటేనే అది డీలక్స్లు. ఇంకా 2043 మీడియాలు సేల్ అవ్వలేదండి. బెస్ట్ సేల్స్ అవని 12,000, 11,000 నుంచి 11,500, డీలక్స్ 13,000 దాకా చూశాను 204. ఎల్లో గోల్డ్ నాకేం కనపడలేదండి.
ఇక బంగారం విషయానికి వస్తే బంగారం కూడా ఏం కనపడలేదు, అంత క్వాలిటీలు ఏం లేవు. మీడియం బెస్ట్లు ఉన్నాయి, 10,000 10,500 అడిగారు. బాగున్నాయి రంగులు, మీడియం బెస్ట్లు అంతే అడిగారు. ఇక 334 విషయానికి వస్తే మార్కెట్ ఇవాళ మీడియాలు 8,000 నుంచి 9,000 దాకా మీడియాలండి. మీడియం బెస్ట్లు 10,500 నుంచి 11,000 అడిగారు. 11,500 బాగుంటే సైజు నిండు రంగులు ఉంటే మీడియం బెస్ట్లు 11,500. బెస్టే 12,000 12,500 అండి మార్కెట్. 13,000 బెస్ట్ ప్లస్ ఉంటే. డీలక్స్ 13,500 నుంచి 14,000, సూపర్ డీలక్స్ 14,500 నుంచి 15,000. సూపర్ 10 అయినా 334 అయినా సూపర్ డీలక్స్లు 14,000 14,500 నుంచి 15,000 అండి మార్కెట్. సూపర్ 10 అయినా 334 అయినా. ఇక తేజ విషయానికి వస్తే నిన్నటి రేట్లే జరిగినాయి. కాకపోతే సూపర్ డీలక్స్ నాకేం ఎక్కడ కనపడలా, ఒక లాట్ మాత్రం కనపడింది కానీ సైజ్ తక్కువ ఉంది. పిక్కలు మీడియాలు 10,000 నుంచి 12,000 అండి. మీడియంలో రంగులు బాగుంటే 13,000 వేశారు. మీడియం బెస్ట్ రకాలు 14,000 నుంచి 15,000 మధ్యలో జరిగినాయి. నిండు రంగులు ఉంటే 15,000 వేశారు. మీడియం బెస్ట్ రకాలు బాగుంటాయి, నిండు రంగులు ఉంటాయి. బెస్ట్ 15,000 15,500 కామన్గా ఉంది. బెస్ట్ ప్లస్ ఉంటే 16,000 వేశారు. డీలక్స్ 16,200 నుంచి 16,500 ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. ఇవాళ చూసిన క్వాలిటీ 16,500 ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. సూపర్ డీలక్స్ కిందే వచ్చింది. 17,000 వేసే రకం మార్కెట్లో లేదండి. అందువల్ల నేను 17,000 చూడలేదు కాబట్టి చెబుతున్నాను. తాలు విషయానికి వస్తే తేజ తాలు 7,000 7,500 నుంచి 8,000 అడుగుతున్నారండి. అది కూడా 8,000 అంటే నేను మంచి రకాలు, డీలక్స్ రకాలు. ఆరుమూరు తాలు 6,000 6,500 నుంచి 7,000 జరిగింది. సీడ్ తాళండి ఎక్కువ నేను చూసింది 5,000 చూశానండి. ఇంకా 6,000 కలగలుపుల తాలు చూశాను సీడ్ రకాలు అయితే. కొత్తవి కూడా ఇదే రేటు జరిగినాయి. కొత్త కలగలుపు తాలు అయితే 6,500 వేశారు. కొత్త తాలు ఏందనేది మీరు మధ్యాహ్నం వీడియోలో చూడండి, బాగున్నాయి కలగలుపులు, ఏ రేట్లు పడ్డాయని తెలుస్తాయి. మధ్యాహ్నం వీడియోలో చూడండి తెలుసు. 34 తాలు కూడా అంతేనండి, 5,000 5,500 డీలక్స్ తాలు జరిగినాయి. ఓవరాల్గా శుక్రవారం మార్కెట్ అండి ఎప్పుడు స్లోగానే ఉండిద్ది, మీకు ఎప్పుడు చెబుతూనే ఉంటాను. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుద్దాం. లైక్ చేయడం మర్చిపోమాకండి, చివరి దాకా చూడండి. బాయ్.